బంధాలన్నిటికంటే అత్యంత అమూల్యమైన బంధం పెళ్లి. జీవితాంతం తోడుగా ఉండే వ్యక్తులను పెళ్లి అనే బంధం మనకు ఇస్తుంది. ఇక అప్పటి వరకు ఇద్దరుగా ఉన్న జీవిత భాగ్యస్వాములు పెళ్లి అనే సుముహూర్తం ద్వారా ఒకటవుతారు. ఎన్ని సమస్యలు వచ్చినా పెళ్లి అనే బంధం విడిపోదు. పైగా సమస్య వచ్చిన ప్రతిసారి మరింత బలపడుతుంది వివాహ బంధం. ఈరోజు ప్రొఫైల్ చూసేద్దాం. ఇక అబ్బాయి పేరు సాయి కిరణ్. వీళ్ళది బ్రాహ్మణ కులంలో 6000 నియోగులు. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 27/1/1993. అబ్బాయి తిరుపతిలో పుట్టాడు. సాయి కిరణ్ హైట్ వచ్చేసి 6 ఫీట్. వీళ్ళది కొండిన్యాస గోత్రం. సాయి కిరణ్ ఎంబీఏ చదువుకొని నియోసాఫ్ట్ ప్రైవేట్ లిమిటెడ్లో పనిచేస్తున్నాడు. సంవత్సరానికి ప్యాకేజ్ వచ్చేసి 12 ల్యాక్స్ ఉంటుంది. అంటే నెలకి ₹1,00,000 సంపాదిస్తాడు అనమాట. వీరి నివాసం వచ్చేసి హైదరాబాద్. ఈయనకి నాన్నగారు అలాగే అమ్మగారు ఇద్దరూ లేరు. కానీ అన్నీ ఇతనే సమకూర్చుకున్నాడు. పెళ్లి అయిపోతే హ్యాపీగా ఒక లైఫ్ని కూడా ఎంజాయ్ చేయాలనుకుంటున్నాడు. కాబట్టి ఈ మ్యాచ్ మీద మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అవ్వండి. మీ పూర్తి డీటెయిల్స్ని ఇవ్వండి.